గిరిజన విద్యార్థులు బాగా చదువుకుంటే వారి భవిష్యత్ బాగుంటుందని తిరుపతి జిల్లా Collector Venkateswar తెలిపారు. తిరుపతి నగరం బైరాగి పట్టణ గిరిజన భవనంలో బిర్సా ముండా జయంతి సందర్భంగా గిరిజన సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో గిరిజన స్వాభిమాన ఉత్సవాల నిర్వహణ కార్యక్రమంలో ఎస్టీ కమిషన్ మోండార్ వడిత్య శంకర్ నాయక్ గిరిజన సంఘాల నాయకులతో కలిసి ముఖ్య అతిథిగా కలెక్టర్ పాల్గొన్నారు.
మంచి స్ఫూర్తిదాయకంగా వాళ్ళందరూ నిలుస్తారు. మీరు కూడా జీవితంలో మీరు ముందుకెళ్తారు. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మన మిగతా ట్రైబల్ పిల్లలందరినీ కానీ కుటుంబాలందరినీ కూడా మీరు పైకి తీసుకురాగలుగుతారు. ప్రభుత్వం కూడా గౌరవ ప్రధానమంత్రి గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఇప్పుడు కూడా బడుగు బలహీన వర్గాల కోసమే మనకి జిల్లా యంత్రాంగాన్ని కూడా ఎక్కువ శాతం సమయం కేటాయించాలని, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని కూడా మాకు ఎప్పుడు ఆదేశాలు ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇందాక మన గౌరవ సభ్యులు గారు చెప్పినట్టు ఖచ్చితంగా కూడా గిరిజన పిల్లల్ని, మరీ ముఖ్యంగా మహిళల్ని, ఆడపిల్లల్ని 10 తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ ఖచ్చితంగా డిగ్రీ అయితే ఇంకా ఎంబీబీఎస్ కానీ IT కానీ ఇంజనీరింగ్ కానీ ఏదైతే వాళ్ళకి నచ్చింది చదివించాలి. మీరు కూడా కుల పెద్దలు ఉన్నారు, మీరందరూ కూడా మిగతా వాళ్ళని కొంచెం మోటివేట్ చేసి వాళ్ళకి ఈ జరుగుతున్న దీన్ని అరికట్టేలా చూడాలి. మీరు కూడా చదువు కనుక నిర్లక్ష్యం చేస్తే మాత్రం చాలా ఇబ్బందులు వస్తాయి. దయచేసి పిల్లలందరూ కూడా కష్టమున్నా నష్టమైనా బాగా చదువుకొని మంచిగా హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు చేయాలి.